నువ్వు చెప్తావు సత్తరీష్ చంద్ర అని ఈ చెక్ కాదా ముప్పై ఏడు లక్షల చెక్ చెక్ నంబర్ ఫైవ్ ఫోర్ త్రీ సిక్స్ డబల్ వన్ చెక్వి కన్స్ట్రక్షన్ పైన ఉండే చెక్ ఐడిబిఐ బ్యాంకు చెక్ ఎస్ఎల్వి కన్స్ట్రక్షన్ పైన నువ్వు ముప్పై ఏడు లక్షల చెక్ నిజం కాదా అని వాళ్ళు ఈ చెక్ ఇచ్చి ఈ చెక్ డబ్బు కట్టకుండా నువ్వు కేజీఎఫ్ కోర్టుకు వచ్చి బెయిల్ తీసుకునేది నిజం కాదా నీకు ఎవరో సర్పంచ్ అనే వ్యక్తి నాగరాజు జామీన్ ఇచ్చింది కరెక్ట్ కదా దీన్ని సత్యం చేయగలవా ఇదంతా చేస్తూ ఈ రోజు వరకు కూడా నా ఫ్యాక్టరీని నా ఫ్యాక్టరీ ఈ పొద్దు వరకు కరెంటు బిల్లు నలభై రెండు లక్షల రూపాయలు అప్పు ఉంది మిస్టర్ రెండు లక్షల రూపాయలు ఈ వరకు యాజ్ ఆన్ డేట్ ఫార్టీ టూ ల్యాక్స్ బాకీ ఉంది కరెంటు బిల్లు ఆ హెచ్టీ కనెక్షన్ ఓనర్ నేను ఆ హెచ్టీ అగ్రిమెంటు ఎస్టీ అగ్రిమెంట్ హోల్డర్ నేను టీపీటీ టూ ఫైవ్ జీరో త్రీ నెంబరు ఈ పొద్దుర్ ఇంత నిజం కదా మిస్టర్ వెంకయ్య గౌడ్లు నువ్వు సుమారు అక్రమంగా సంపాదించిన దుడ్లు ఆ క్వారీలో నూరు కోట్ల రూపాయలు కాదా మిస్టర్ వెంకయ్య నువ్వు సత్యం చేయగలవా ఆ బెనామీ దుడ్డు ఆ అక్రమం దుడ్డు పెట్టుకొని నువ్వు మళ్ళా జనాల్ని ఏమార్చుకోవాలా అని ప్రయత్నం చేస్తున్న నిజం కాదా మిస్టర్ వెంకయ్య గౌడ్లు ప్రజలు దీన్ని సునాయసంగా ప్రతి ఒక్కరు కూడా యోచన చేయాలని అందరినీ కూడా అన్న తమ్ముల్ని అక్క తమ్ముల తమ్ముళ్ళని అవ్వ తాతల్ని అందరినీ కూడా వేడుకుంటున్నా నీ బిడ్డకు వచ్చిండే కష్టమో మీ బిడ్డగా నన్ను భావించి మీరు దీని గురించి ఒకసారి యోచన చేయాలని కూడా నేను ప్రార్థన చేస్తున్నా ఈయన ఏదైతే నూరు కోట్ల రూపాయల డబ్బులు అక్రమంగా సంపాదించాడో గవర్నమెంట్ అడ్డం పెట్టుకొని జగన్మోహన్ రెడ్డిని పెద్దరెడ్డిని అడ్డం పెట్టుకుని ఎంత రూపాయలు సంపాదించాడో ఆ అక్రమం డబ్బులంతా కూడా ఇప్పుడు ఇచ్చి డబ్బులు ఇచ్చి పదివేలు ఇరవై వేలు ఇచ్చి ఓట్లు వేసుకొని మళ్ళీ గెలిచి నాలాంటి వాళ్ళకి ఇంకా ఎందుకో తొందర ఈ ఏదైతే ప్రయత్నం చేస్తూ ఉన్నాడో దాన్ని ప్రతి ఒక్క నియోజకవర్గ ప్రజలు కూడా ఓటే ముందర మీ అందమ్ముడిగా నన్ను గుర్తు తెచ్చుకొని ఓటేసేటప్పుడు మంచి ప్రజా ప్రజలు ఎన్నుకోవాలని నేను మిమ్మల్ని అందరినీ కూడా వేడుకుంటున్నాను ఎందుకంటే నేను సుమారు పలుకుపడి కలిగిన వ్యక్తిని నాలాంటి వ్యక్తికే ఇలాంటి పరిస్థితి వస్తే ఇంకా సామాన్య ప్రజలకి రేపు మళ్ళీ ఎన్నుకుంటే ఏ గత మీరు ఒకసారి యోచన చేయాలని ప్రతి ఒక్కరిని కూడా వేడుకుంటున్నా ఇంట్లో దుర్మార్గుల్ని అంతం చేయాలంటే ఈ ఓటు అనేది ఒక ఆయుధంగా మనం భావించాలా ఇలాంటి వాళ్ళు ప్రజాస్వామ్యంలో ఉండేదానికే వీలు నేను ఇంకా ఒకటి కూడా మన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వాళ్ళని కూడా నేను వేడుకుంటున్నా ఇలాంటి దృష్ట ప్రజాప్రతినిధుల పైన యాక్షన్ తీసుకొని సుమారు ఏదైతే నూరు కోట్ల అక్రమం డబ్బు నా డబ్బుగా ఆయన సంపాదించాడో ప్రతి ఒకటి కూడా జీఎస్టీ కట్టకుండా ట్యాక్స్ కట్టకుండా రాయల్టీ లేకుండా నూరు కోట్ల రూపాయలు ఈ పొద్దు వరకు కూడా పొజిషన్ లో శ్రీ వెంకటేశ్వర స్టోన్ క్రెషర్ లో పొజిషన్ లో ఉండే అట్లా వెంకయ్య గౌడ బినామీ పెట్టుకొని నా వెహికల్స్ టీపీటీ వన్ సెవెన్ టూ సెవెన్ అనే వెహికల్స్ ట్రిప్పర్స్ రోడ్ పై ఈ పొద్దు కూడా పోతా ఉన్నాయి ఆ వెహికల్స్ అన్ని కూడా ఫైనాన్స్ లో ఉండే అట్లా వెహికల్స్ ఆ ఫైనాన్స్ కూడా నా పైన కోర్టు పోయారు దీనిపైన ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా కూడా దీనిపైన ఒక ఎన్క్వైరీ చేసి నిజమా తప్పు అని తెలుసుకొని ఇలాంటి వాళ్ళకి శిక్ష పడేట్లుగా చేయాలా ఈ బినామీ దుడ్లు నూరు కోట్లు ఏదైతే ఉందో ఆ దుడ్లను కూడా ఎక్కడుందో చూసి దాన్ని సీజ్ చేసి ప్రజాస్వామ్యం కాపాడాలని కూడా నేను వేడుకుంటున్నా అదే మాదిరిగా ఈయన ఏదైతే అక్రమంగా సంపాదించిన దుడ్లే కాకుండా గవర్నమెంట్ ట్యాక్స్లు లు రెవెన్యూలు అంతా కూడా ఏదైతే ఎగురుకొట్టాడో ఇను ముందరికైనా ఆయన పైన ప్రతి ఒక్కరికి కూడా వసూలు చేయాలని నేను వేడుకుంటున్నా ఈయన పైన ఆల్రెడీ రిట్ పిటిషన్ కూడా ఫైల్ చేసిన రిట్ పిటిషన్ కూడా ఫైల్ చేసి హైకోర్టులో ఇంట్లో తొడకంపై వాళ్ళ కాలేజీలో న్యాయం పంచాయతీ చేసి నా నిజం కదా మిస్టర్ వెంకయ్య గౌడ దీనిపై నువ్వు సత్యం చేసగలవా ఆ రోజున బాలాజీ నాయుడు అనే వ్యక్తి ఎవరైతే నీకు బినామీగా పనిచేసి నా తవా ఆ ఫ్యాక్టరీ నీకు హ్యాండ్ ఓవర్ చేపించాడో ఆయన కృష్ణమూర్తి గారు వాళ్ళ అన్న రెడబ్ గారు వీళ్ళందరూ కూడా ఆడ న్యాయల్ పంచాయతీ చేసి ఆ పొద్దున బెదిరించింది మీరు నిజం కాదా మిస్టర్ వెంకయ్య దీన్ని సత్యం చేయగలవా ఎవరైతే నీ బామార్తి దయానంద గౌడ్ ఉన్నాడో వాళ్ళ పైన పేటలో వెహికల్స్ కి ఆ రోజు నువ్వు అగ్రిమెంట్ చేసింది నిజం కాదా మిస్టర్ వెంకయ్యగడ దీన్ని సత్యం చేయగలవా ఆ అగ్రిమెంట్ చేసిన పేపర్ ఒక కోటి నలభై ఎనిమిది లక్షలకు నువ్వు అగ్రిమెంట్ చేయలేదా నేను ఎమ్మెల్యేగా ఉన్నానో నా నా పైన చేస్తే తొందర అవుతుంది నాకే డబ్బు నేనే కడతాను నాయుడు గారు నా బామర్ది ఈ పైన అగ్రిమెంట్ చేసి అని నువ్వు మాట్లాడే నిజం కదా వెంకయ్య గౌడ దీనికి సత్యం చేయగలవా ఈ ఒక కోటి నలభై ఎనిమిది లక్షలకి నువ్వు అగ్రిమెంట్ చేయించిన తర్వాత నీ బామర్ది దొంగ చెక్కిచ్చి ఐదు లక్షలు కొద్ది లక్షలు క్యాష్ ఇస్తూ ఐదు లక్షల రూపాయలు దొంగ చెక్ ఇచ్చి ఆ చెక్ మారకుండా ఉండేది నిజం కాదా మిస్టర్ వెంకయ్య గౌడ్ ఈ ఐదు లక్షల రూపాయల చెక్ దొంగ చెక్ కదా ఫోర్ జీబీ చెక్ కాదని దయా ఇచ్చింది మళ్ళా దేనికి ఇరవై ఎనిమిదో తేదీ ఐదో నెల ఆ రోజు వచ్చి మళ్ళా నేను వైరడి వచ్చి గలాట్ చేస్తే కృష్ణమూర్తి వాళ్ళు ఆ చెక్ వాపస్ తీసుకొని ఆ బ్యాంక్ ద్వారా నాకు ఆర్టీజీఎస్ ఫైవ్ ల్యాక్స్ చేసింది నిజం కాదా మిస్టర్ వెంకయ్య వెంకయ్యగౌడులో దీనికి సత్యం చేయగలవా అవన్నిటితో కూడా ప్రూఫ్ ఉన్నాయి మీరు ఏదైతే చేసేదో ప్రీ ప్లాన్ గా రిపిటేషన్ నంబర్ రిపిటేషన్ నంబర్ త్రీ వన్ సిక్స్ ఫైవ్ ఎయిట్ ఆఫ్ ట్వంటీ టూ గా రిపిటేషన్ ఫైల్ చేసిన వీళ్ళకి ఆల్రెడీ సౌకాస్ నోటీసులు కూడా ఇష్యూ అయిన అన్ని డిపార్ట్మెంట్లకి స్టేట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రిప్రజెంట్ బై ప్రిన్సిపల్ సెక్రటరీ డిపార్ట్మెంట్ కి సుమారు అందరికీ కూడా సౌకాశ్ నోటీసులు వచ్చింది ఈ ఆఫీసర్స్ కూడా ఉత్తా పలు తప్పుడు అప్డేవేట్ లేస్తూ కోర్టు ఎలక్షన్ కమిషన్ దీనిపైన పరిగణించాలా ఎందుకంటే నేను సుమారు ఎస్పీ గారి కంప్లైంట్ చేసినా యా డిపార్ట్మెంట్ కి నేను కంప్లైంట్ చేసినా కూడా కంప్లైంట్స్ తీసుకోవడం లేదు ఎస్పీ గారికి ఇరవై ఏడో తేదీ రెండు వేల ఇరవై ఒకటి కంప్లైంట్ చేసినా తీసుకోలేదు మొత్తం రిజిస్టర్ పోస్ట్ చేసిన డాక్యుమెంట్ ఎవిడెన్సెస్ కూడా నాతో ఉన్నాయి ఏ ఏ డిపార్ట్మెంట్ కి నేను డిపార్ట్మెంట్ కూడా నా ఉన్నాయి దీనిపైన కూడా గవర్నమెంట్ వస్తున్నాయి సున్నితంగా పరిశీలించి అమౌంట్ పైన యాక్షన్ తీసుకోవాలని ప్రార్థిస్తూ మరియు పలునేరు నియోజకవర్గ ప్రజలకు అందరికీ కూడా వేడుకుంటున్నా ఈ వెంకయ్య కూడా అనేవాడు పది సంవత్సరాల ముందర కూలీగా పోయి ఈ రోజు ఇన్ని కోట్లకు అధిపతి ఎలా అయ్యాడో దీనిపైన ఒకసారి యోచన చేయాలా నన్ను మోసం చేసేందుకు ఎందులో మోసిపోయాలు పలు నేర్లో ఉండి రోజుల దగ్గర కూడా నేను వినిపించుకుంటున్నా నా ప్రజలకు అందరికీ కూడా నా అన్న తమ్ములకి అక్కచాతలకు అందరికీ కూడా వేడుకుంటున్నా నా లాంటి కొడుకు మీలో మీలుగా భావించుకొని మీరు ఓటేసే ముందు ప్రజా ప్రతినిధి ఎన్నుకొని ఈ ఇంటి కంపెనీ ఏదైతే నేను అక్రమంగా సంపాదించాడన్న ప్రాపర్టీలో ఢిల్లీ నుంచి మామూలు వచ్చి తలుపులు తట్టే రోజు కూడా దగ్గర ఉన్నాయి సిబిఐకి ఈడీ కూడా ఆల్రెడీ రెఫరెండం ఇచ్చారు వేరే వాళ్ళు నా ద్వారా దీనిపై కూడా ఎన్క్వైరీ దగ్గరలో ఉంటుంది నేను ఈడీ సిబిఐ కూడా ఉన్నా నా లాంటి వాళ్ళు కష్టాలు వచ్చిన వాళ్ళు మీరే ఆదుకొని దీనిపైన ఒక ఎన్క్వైరీ చేసి ఒక కమిషన్ వేసి ఈయన్ని శిక్షించబడాలా అని వేడుకుంటూ నేను అందరికీ కూడా ప్రజలకి వేడుకుంటూ వీనికి శిక్షించి వీళ్ళని ఇంటికి పంపించాలా అని వేడుకుంటున్నా ఎందుకంటే జనాలని ఏమార్చింది కాకుండా శివుని గుళ్ళలో దేవుని శివుని మీదే ప్రమాణం చేస్తాడంటే ఈయన దేవుళ్ళు కూడా వీళ్ళకి లెక్కలేదంటే ఈ మనాటి ప్రజలు ఎంత మాత్రం లెక్క ఉంటారో దయచేసి అందరూ కూడా యోచన చేసి ఈ నాకు న్యాయం చేయాలని వేడుకుంటున్నాను न एक्सेल ना था